Bigg Boss హౌస్లో ఇప్పుడు నామినేషన్ ప్రక్రియ మొదలయ్యేటప్పుడు అమర్దీప్ అయితే కెప్టెన్ కాలేకపోయినందుకు ఎంతో బాధపడుతూ కనిపించేశారు. ఇక వీకెండ్లో కూడా అమర్దీప్ వీడియోని ప్లేస్ చేసి చూపించడంతో ఇంకా కుమిలిపోతున్నాడు. ఇక ఆఖరికి హౌస్లో తిండి తినడం ఆపేశాడు. సరిగ్గా తినకుండా ఎంతో డల్గా అందరిలో కలవకుండా ఉన్న అమర్దీప్ని చూసి పల్లవి ప్రశాంత్ అయితే కరిగిపోయాడని చెప్పచ్చు. అన్నా కాస్త తినన్నా, ఇలా ఉంటే కుదరదు, మనం టాస్క్లు ఆడాలన్నా నువ్వు మళ్ళీ టికెట్ టు ఫినాలి కొట్టాలన్నా మన ఒంట్లో బలం ఉండాలి కదా, తినాలన్నా అంటూ అమర్దీప్కి ఎంతో చెప్పగా సర్ది చెప్తూ కనిపించేశారు. మరోవైపు ఎవరు కూడా డల్గా కనిపిస్తున్నాడు. ఎవరు ఏమైందిరా డల్గా ఉన్నావు అంటూ శివాజీ ప్రశాంత్ అడగ్గా, అదేమీ లేదు, అశ్విని రతిక వెళ్ళిపోయారు కదా, వాళ్ళు నాకు బాగా గుర్తొస్తున్నారు అంటే, ఒరే పక్కనే ఉన్న మేము గుర్తు రావట్లేదు కానీ అమ్మాయిలు గుర్తొస్తున్నారా అంటూ శివాజీ అయితే ఎవరితో ఫ్లర్టింగ్ చేస్తూ ఉన్నారు. అదేం లేదన్నా మీరు పక్కనే ఉన్నారు కదా, వెళ్ళిపోయారు, వాళ్ళు నాకు బాగా క్లోజ్ అయ్యారు అంటూ రతికాని విపరీతంగా తలుచుకుంటూ ఎవరైతే ఫీల్ అవుతూ కనిపిస్తున్నాడు. ఇలా లైవ్ అయితే ఎంతో కూల్గా నడుస్తుంది.